ఒక చిన్న ఫ్యామిలీ, ఇద్దరున్న ఫ్యామిలీకి ఆరోగ్యకరమైన సాంబార్ ఎలా పెట్టుకోవాలన్నది.
క్వాంటిటీ
నూనె, నూనెలో తాలింపు కొంచెం
చాలు.
కొంచెం కందిపప్పు, చాలా కొంచెం కందిపప్పు రెండు స్పూనుల్లాగా వేయడం జరిగింది. ఒక్క టమాటా, కొంచెం నీళ్ళు వేయాలి, పసుపు. పప్పు అలా ఉడికిన తర్వాత కొంచెం టమాటాని ఈ విధంగా స్మాష్ చేసి కొంచెం కలిపేయండి. కలిపిన తర్వాత ఒక్క వంకాయ, ఈ దోసకాయ ముక్క తొక్కతోనే తొక్కతోనే వేయాలి. ఇది బెండకాయ, పచ్చిమిర్చి
ఒక్కటి
రెండు, ఉల్లిపాయలు రెండు వేసేస్తే సరిపోతుంది.
ప్లస్
ఒక్క స్పూన్ చింతపండు రసం అంతే.
తాలింపు
తాలింపు ఇవన్నీ వేసి ఉడకబెట్టేసుకోవడమే. ఇలాగా ఈ ముక్కలన్నీ కోసుకొని, అంటే వంకాయలే కట్ చేసుకున్న తర్వాత కారం, ధనియాలు, జీలకర్ర పొడి, ఇటేమో చింతపండు, ఉప్పు, మధ్యలోనేమో షుగర్ ఫ్రీ షుగర్ కొద్దిగా, అంటే వగరు పోవడానికి వేసుకొని ఇవన్నీ
చింతపండు
చింతపండు, అది చింతపండు పులుసు అది ఇవన్నీ వేసేసి
టూ గ్లాసెస్
రెండు నీళ్ళు, రెండు గ్లాసులు నీళ్ళు వేసి కొంచెం ఉడకబెట్టేసుకుంటే ఇద్దరికి ఎక్కువే, రెండు పూటలకి ఎక్కువే వస్తుంది. ఆ తర్వాత తాలింపు వేసుకోవచ్చు. ఇలా ఉడికి ఇలా ఉడికిన తర్వాత ఇందులో తాలింపు వేసుకుంటే సరిపోతుంది. తాలింపు వేసుకొని కొంచెం తాలింపు, ఆ తాలింపులో కొంచెం ఇంగువ, అది ఇలా కొంచెం తాలింపు తాలింపు వేయాలి. ఆయిల్ ఒక హాఫ్ స్పూను లేదా స్పూను ఆయిల్ చాలు. తాలింపులోను కొంచెం ఇంగువ ఇంగువ వేసి కొంచెం కొంచెం కలిపి కలిపి సాంబార్లో వేసుకుంటే సరిపోతుంది, అంత అయిపోతుంది. ఈ తాలింపు ఈ మా అందులో వేసి సాంబార్లో వేసుకొని కాసేపు కొంచెం బాయిల్ చేసుకుంటే సరిపోద్ది.
ఆరోగ్యం,
ఇద్దరు ఇద్దరు మనుషులకి రెండు పూటలు వచ్చేలాగా ఆరోగ్యకరమైన సాంబార్ ఇది, హెల్దీ కూడా.
హెల్త్.